అందరికీ నమస్తే అండి. సో రాష్ట్రంలో వైసీపీ ఎంత బలంగా ఉందో తెలుగుదేశం పార్టీ కూడా అంతే బలంగా ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎటువంటి వ్యూహాలు ఉన్నాయో తెలుగుదేశం పార్టీకి కూడా అవే తరహా వ్యూహాలు ఉంటాయి. సో ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాలం నడిచింది, ఆ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి చాలా కాలం ఆ పార్టీ హవా నడిచింది. కానీ ఎన్నికలు వస్తున్నాయి. ఎన్నికలు వచ్చేసరికి వ్యవస్థలన్నీ యాక్టివ్ అవుతాయి, పొలిటికల్ పార్టీలు యాక్టివ్ అవుతాయి, పార్టీల ప్రణాళికలు, పార్టీల ఆలోచనలు మారిపోతాయి. సో ఇక్కడ గత కొన్ని రోజుల నుంచి కూడా గత కొన్ని రోజుల నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంతర్జాతీయ కార్యదర్శి అని ఒకటి పుట్టుకొచ్చాడు. మీరందరూ చూసే ఉంటారు, చూడకపోయినా సరే చూడండి. ఒక ఒక ఛానల్ సీమరాజా మీడియా అని ఒకటి ఉంది. సో అది నాకు నిన్న నిన్న కాదు మొన్న మన సబ్స్క్రైబర్ ఎవరో పంపించారు. చాలా సెటైరికల్గా చాలా ఫన్నీగా మాట్లాడుతున్నాడు ఆ కుర్రాడు. యాక్చువల్లీ అతను మీడియా, అతను ఎందుకు ఆ ఛానల్ పెట్టాడు, అతని ఉద్దేశం ఏంటి, దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే ప్రేరణ. సో సింపుల్గా చెప్తా, మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఆర్ఎంకేఆర్ పెగ్స్ అని ఒక రోడ్ ఉన్నాడు. అతని పేరు మన్విత్ కృష్ణారెడ్డి. మన్విత్ కృష్ణారెడ్డి ఆయన ఫక్తు జగన్మోహన్ రెడ్డి గారు వీరాభిమాని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త. సో అతనితో తెలుగుదేశం పార్టీ నాయకుడిగా వేషం వేయించి Y S R Congress party social media కొన్ని కొన్ని వీడియోలు చేయిస్తున్నాడు. అతనే టీడీపీ వ్యా కార్యకర్త వేషం వేసుకొని బ్యాక్గ్రౌండ్లో టీడీపీని పెట్టుకొని మేము అలా చేస్తాం, మేము ఇలా చేస్తాం, మాకు దళితులంటే ఇష్టం లేదు, మాకు దళితులు ఓట్లు వద్దు, మా క్యాస్ట్ మాది, మా ఓట్లు అంటే కొన్ని కాంట్రవర్సీస్ ఇష్యూస్ మీద టీడీపీ నాయకుల్లాగా మాట్లాడుతున్నాడు. ఇదిగోండి ఆర్ఎంకేఆర్ పెగ్స్, ఇదిగోండి టీడీపీ కార్యకర్తలాగా బస్సులో వెళ్ళడం, టీడీపీ జెండా వేసుకోవడం, అలాగే అన్నీ కూడా ఆయన చేసేవన్నీ కూడా అలాగే ఉంటాయి. ఆయన వీడియోస్ మ్యాక్సిమం అలాగే ఉంటాయి. ఇదిగోండి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలాగా జెండా వేసుకొని మాట్లాడడం, సో టీడీపీ ఆఫీస్ నుంచి టీడీపీ జెండా వేసుకొని ప్రెస్ మీట్లు పెట్టడం, అలా రకరకాల సబ్జెక్టులు ఆయన చెప్తూ ఉంటాడు. సో ఇతని మీద తెలుగుదేశం పార్టీ కంప్లైంట్ కూడా చేసింది. ఇతను టీడీపీకి సంబంధం లేదు, కానీ టీడీపీ నాయకుడిగా మాట్లాడుతున్నాడు, అది ఫేక్ ప్రచారం, ఫేక్ వీడియోస్ చేస్తున్నాడు అని చెప్పి అతని మీద కంప్లైంట్ కూడా చేసింది టీడీపీ. వర్ల రామయ్య గారు కంప్లైంట్ చేశారు.
సో ఇంక కంప్లైంట్ చేసిన ఎంతైనా అధికారంలో ఉన్నది వాళ్ళ పార్టీ, అతని మీద ఏం చర్యలు తీసుకుంటారు? సో ఇప్పుడు ఏం ప్లాన్ చేశారంటే, ఇతను కరెక్ట్గా రాడ్డు దింపేవాడు వచ్చాడు. కరెక్ట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాంగ్, నిజంగా వాళ్ళు చేయడం రాంగ్. ఒక పార్టీ కార్యకర్త మరో పార్టీ నాయకుడిగా వేషం వేసుకొని పార్టీ తరపున మాట్లాడడం అంటే అది తప్పు, అది దొంగ రాజకీయం. సో వాళ్ళ దొంగ రాజకీయం చేస్తున్నప్పుడు మేము ఎందుకు చేయకూడదని ఈయన వచ్చాడు సీమరాజా మీడియాని. ఆయన సెటైరికల్గా మాట్లాడతాడు అనుకుంటే ఈయన ఇంకా సెటైరు, మామూలుడు కాదు. ఇతను కంట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి అని అతను వైసీపీ, ఇతను టీడీపీ వాడు. ఈ ఈ మన్విత్ కృష్ణారెడ్డి ఎలాగైతే వైసీపీ కార్యకర్తో ఇతను టీడీపీ కార్యకర్త. ఇతను ఎలాగైతే తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నట్టు టీడీపీని బదనాం చేస్తూ వీడియోస్ చేస్తాడో, టీడీపీ కండువా మెడలో వేసుకొని ఇతను వైసీపీ కండువా మెడలో వేసుకొని వైసీపీని బదనాం చేస్తూ వీడియో చేస్తాడు. ఇదిగోండి, ఇదిగో అంటే ఇతనే ఒక వైసీపీ లీడర్ అనేటట్టు బిల్డప్ ఇస్తూ చేస్తారు. సో దీన్ని మనం ఎందుకు చెప్తున్నామంటే, ఎవడు తీసిన గోతులో వాడే పడతాడు. నేను అరే సరే వాళ్ళిద్దరూ ఎందుకో పడతారు, నువ్వెందుకు వీడియో చేయొచ్చు అనొచ్చు. ఎవడు తీసిన గోతులో వాడే పడతాడు. ఇన్నాళ్ళు వైసీపీ హవా నడిచింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫేక్ ప్రచారాలు కొంతమంది నమ్మితే నమ్మారు. సో ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి, కరెక్ట్ టైం చూసి ఈ సీమరాజా మీడియా అనేవాడు బయటకు వచ్చాడు. కరెక్ట్ టైం, ఇది ఎన్నికల టైం. ఈ టైంలో మనోడు మాట్లాడుతున్న మాటలన్నీ కూడా వైసీపీకి ఎక్కడో తగులుతున్నాయి, ఎక్కడో గుచ్చుకుంటున్నాయి. సో ఇన్నాళ్ళు కూడా వైసీపీ వాళ్ళు చేసింది మేబీ కొంతమంది నమ్మితే నమ్మొచ్చు, నమ్మకపోతే నమ్మకపోవచ్చు. కానీ ఇప్పుడు ఎన్నికల టైం కాబట్టి సెన్సిటివ్ ఇష్యూస్ అన్నీ అతను మాట్లాడుతున్నాడు కాబట్టి ఖచ్చితంగా వైసీపీకి ఇబ్బందికరమే. సో వైసీపీకి బాగా దింపుతూ దిగుతున్నాయి. ఇన్నాళ్ళు వాళ్ళు చేసిన ఫేక్ ప్రచారం ఇప్పుడు వీళ్ళు ప్రారంభించారు. ఇన్నాళ్ళు వాళ్ళు ఒక గొయ్యి తీస్తే అందులో టీడీపీని పడేయాలని చూస్తే ఇప్పుడు ఆ గోతులో వైసీపీనే పడేసే ప్రయత్నంలో ఈ సీమరాజా అనేవాడు ఉన్నాడు. సో సరదాగా సెటైరికల్గా ఫన్నీగా చూడడానికి బాగుంది ఆ ఛానల్. Thank you.